అది
ఒక్క నిమిషం. చైనా మాంజా ఇట్లా కాల్చినప్పుడు ఇట్లా స్మెల్ వస్తుంది. అలాగే ఒక ప్లాస్టిక్ కాల్చినప్పుడు వచ్చేది వాసన వస్తుంది.
ఇప్పుడు ఆర్డినరీ థ్రెడ్ చూడండి.
అదొకసారి అదే అదే ప్లాస్టిక్
ఇది ఇక్కడ కింద కూడా మనకు అర్థమైపోతుంది, కింద పడిందని బట్టి చూస్తుంటే కూడా దీన్ని బట్టి మనకు అర్థమైపోతుంది.
కాలుతుంది అనుకుంటా.
అదే మనం నార్మల్ మా సో దీన్ని ఎలాంటి పొగ రాదు, సింపుల్గా కట్ అయిపోతుంది. అదే చైనా మాంజా చూసేసరికి చాలా మటుకు ఈ చైనా మాంజా బ్యాండ్ అని తెలిసినా కూడా ఏది చైనా మాంజా ఏది నార్మల్ మాంజా తెలియట్లేదు. షాప్ వాళ్ళు కూడా అమ్మేటప్పుడు ఇది ఇది నార్మల్ మాంజానే కొనుక్కోమని చెప్తున్నారు. తల్లిదండ్రులు ఏంటంటే మీరు పిల్లలకి ఇచ్చే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, దానివల్ల ఏమైనా ప్రాబ్లం ఉండే అవకాశం ఉందా మన పిల్లలకు కానీ సొసైటీ కానీ ఇంకా రోడ్డు పైన వెళ్ళే చెక్ చేసుకోవడానికి. మనం సాధారణమైన దారం ఎప్పుడైతే మనం ఇలా మంట కాల్సి సింపుల్ గా కట్ అవుతుంది, ఎలాంటి పొగ రాకుండా ఈజీ కాలిపోతుంది. అదే మనం చైనా మాంజా చూసినట్లయితే ఇట్లా ఫోల్డ్ చేస్తే కూడా ఇది స్ట్రేట్ గా అలాగే వస్తుంది. ఎన్నిసార్లు స్ట్రేట్ చేసినా స్ట్రేట్ గా అలాగే వస్తుంది, వంచినా కూడా ఎలాంటి డ్యామేజ్ కాదు. అలాగే ఇలా కాలిస్తే ఒక డాంబర్ కాల్చినప్పుడు, ఒక పేపర్ కాల్చినప్పుడు, ఒక ప్లాస్టిక్ కాల్చినప్పుడు వచ్చినట్టుగా మంట వస్తుంది. ఇది ఒక ప్లాస్టిక్ కాల్చినప్పుడు వచ్చినట్టు స్మెల్ వస్తుంది. అలాగే దీనికి సంబంధించి మొత్తం కింద పడుతుంది. ఇది ఉందంటే ఖచ్చితంగా చైనా మాంజా. ఇలాంటి మాంజా ఎట్టి పరిస్థితుల్లో మనం పిల్లలకి ఇవ్వద్దు, ఎంకరేజ్ చేయొద్దు. ఇలాంటిది అమ్మినట్టు మీరు ఎక్కడైనా నోటీస్ చేస్తే ఖచ్చితంగా స్థానిక పోలీసు సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళని పట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ తల్లిదండ్రులు ముఖ్యంగా మన పిల్లలు ఇబ్బంది పడకుండా, మన చుట్టుపక్కల వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం ఈ చైనా మాంజాను అవాయిడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మార్కెట్ లో ఈ ఇలాంటి బాక్సులు ఇలాంటివి ఎక్కువ అమ్ముతా ఉన్నది పేరు మాత్రం పైన దీంట్లో ఇస్తున్నాడు క్లియర్ గా, not use for kite kite flying అని, not use for kite flying అని ఇస్తున్నారు. ఈవెన్ దో ఈ చిన్న చిన్న షాపులలో, సూపర్ మార్కెట్లో, సూపర్ మార్కెట్లో చిన్న చిన్న షాపుల్లో, కాలనీలో, రోడ్డు పైన అమ్మేటువంటి ఈ కైట్ షాపులలో ఈ ఈ మాంజాన్ని ఎక్కువగా అమ్ముతా ఉన్నారు. ఇది ఓపెన్ గా పెట్టి అమ్మకుండా సీక్రెట్ సీక్రెట్ గా అమ్ముతున్నారు. ఎప్పుడైతే వినియోగదారులు ఉన్నప్పుడు వాడు అమ్మడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి ప్రజలందరూ దీన్ని పూర్తి స్థాయిలో బహిష్కరించినట్లయితే మనం సేఫ్ అవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఎవరైతే అమ్ముతారో అమ్మిన వారిపైన, అలాగే ఎవరైతే యూజ్ చేసి యూజ్ చేయడం వల్ల వేరే వాళ్ళ గాయాలు జరిగితే వారిపైన కూడా బిఎన్ఎస్ఎస్ బిఎన్ఎస్ చట్టాల ప్రకారం, అలాగే ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్, అలాగే వన్యప్రాణుల సంరక్షణ చట్టం కింద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి అనవసరమైన కేసుల్లో ఇరుక్కోవద్దు. పండగ ప్రశాంత పండగ వాతావరణం జరుపుకోవాలి తప్ప ఇలాంటి కేసుల్లో ఇరుక్కోకూడదని తెలియజేస్తున్నాం. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ లో ఈ సంవత్సరం నాలుగు నలుగురి పైన ఈ కేసు నమోదు చేయడం జరిగింది. చైనా మాంజా అమ్ముతున్న షాప్ ఓనర్స్ పైన ఈ కేసులు నమోదు చేయడం జరిగింది. ఆ, ఈ మధ్య కాలంలో చాలా న్యూస్ లో కూడా చూస్తున్నాం, చాలా సోషల్ మీడియాలో చూస్తున్నాం. చాలా మటుకు చిన్న చిన్న పిల్లలు బైక్ మీద వెళ్తుంటే ముందు వైపు ఉన్న వాళ్ళకి కట్ కావడం, బర్డ్స్ కట్ బర్డ్స్ డ్యామేజ్ కావడం, బర్డ్స్ చనిపోవడం రకరకాల జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటిని అందరూ బహిష్కరిస్తారని ఆశిస్తున్నాం.